Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఎవడికి ఉపయోగం బాబు అంటూ వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఎట్టాగైనా బలవంతంగా అయినా సరే జనం చేత స్టార్ హీరో అనిపించుకోవాలన్నది ఐకాన్ బాబు తాపత్రయమని. ఆ ప్రాసెస్లోనే పుష్ప టూకి స్టోరీ మొత్తం మార్చేసి కేజీఎఫ్, కాంతారా లాంటి సినిమాల నుంచి నచ్చింది తీసుకొచ్చి కాపీ పేస్ట్ సీన్లు తీయించుకొని స్టోరీకి సంబంధం లేకుండా ఏదేదో హంగామాలు చేయించారు. మీకు బాగా గుర్తుంటే చాన్నాళ్ళ క్రితం pushpa 2 గురించి ఒక టీజర్ వదిలాడు సుక్కు మాస్టారు. అది చాలా ఇంటెన్సిఫైగా పుష్పరాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏం జరుగుతోంది అన్నట్టు సాగింది. యాక్చువల్గా అది స్టోరీ ప్లాట్. కానీ ఇప్పుడు వచ్చిన సినిమా చూస్తే దానికి దీనికి సంబంధం ఎక్కడా కనపడకపోగా కేజీఎఫ్, కాంతారా రెఫరెన్స్లతో మూడున్నర గంటల పాటు సాగింది. అసలు ఆ యాక్షన్ సీక్వెన్స్లో ఆ రొట్ట ఎలివేషన్లు ఎట్టా ఉన్నాయంటే బీహార్ అన్నియాలకు కూడా డోకు వచ్చేంత క్రింజ్గా ఉన్నాయనే ఒప్పుకోవాలి. ఇప్పుడు నార్త్ అన్నియాలందరూ ఈ యాక్షన్ సీక్వెన్స్ల బిట్లు కట్ చేసి ట్విట్టర్లో పెట్టేసి ఇది చిప్రి సౌత్ సినిమా అని మనల్ని ఎక్కిరిస్తున్నారు. మొన్నటి వరకు టాలీవుడ్ గురించి గొప్పగా చెప్పుకున్న నార్త్ అన్నియాలు ఇప్పుడు ఇలా ఎక్కిరిస్తున్నారు అంటే దానికి కారణం క్రింజ్ pushpa 2 సినిమా అనే చెప్పాలి. ఈ సెకండ్ పార్ట్ చూస్తే ఫస్ట్ పార్టే వంద రెట్లు నయం అన్నట్టు ఉందంటే చెప్పచ్చు. ఇది ఎంత క్రింజ్ మ్యాక్స్ ప్రోనో. ఇక సూటిగా మ్యాటర్లోకి వెళ్తే డే టూకే థియేటర్స్ అన్ని ఖాళీగా మారిపోయి బయ్యర్స్ గుండెల్లో గుబులు పుట్టిస్తుంది ఈ pushpa 2. కానీ పుష్ప మేకర్స్ ఏమో పోస్టర్లతో కామెడీ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, డే వన్ రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ అంట. నవ్విపోదురుగాక మాకేటి అన్నట్టుంది మేకర్స్ వ్యవహారం. నచ్చినట్టు ఫేక్ నెంబర్స్తో పోస్టర్స్ వేసుకుంటే ఐకాన్ బాబు India's number one hero అయిపోతాడు అనుకుంటే ప్రతి హీరో అదే పని చేస్తాడు కదా అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక ఈ కామెడీ ఇక్కడతో ఆగదని ఫస్ట్ వీక్కి ఆక్యుపెన్సీలతో సంబంధం లేకుండా వెయ్యి కోట్ల పోస్టర్ దించాలి అనేది మేకర్స్ ఆలోచనలో ఉంది అని సస్పెక్ట్ చేస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఒక పక్క ఏపీ, తెలంగాణలో ఆడియన్స్ రాక ఎగ్జిబిటర్స్ బిక్కమొహం పెట్టుకుని ఉన్నారు. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళలో అయితే వాష్ అవుట్ అయిందనే చెప్పాలి. నార్త్లో క్రింజ్ సినిమాలకు అంతో ఇంతో ఆదరణ ఉంటుంది కాబట్టి వీకెండ్ వరకు అంతో ఇంతో కలెక్షన్స్ ఉండొచ్చు. అంత మాత్రాన వీళ్ళు మసిబూసి మారేడుకాయ చేసిన చందాన వెయ్యి కోట్ల పోస్టర్ వేసుకుంటే ఎవడికి ఉపయోగం అనేది క్వశ్చన్. ఫేక్ పోస్టర్లతో స్టార్ హీరో అయిపోదాం అనుకోవడం హీరో ఐకాన్ బాబు అమాయకత్వం. ఈ ఫేక్ పోస్టర్లతో బయ్యర్స్కి ఏం ఒరుగుతుందనేది మేకర్స్ సైతం ఆలోచించుకోవాలి. ఇష్టానుసారంగా సినిమా నమ్మేసి ఇష్టం వచ్చినట్లు టికెట్ రేట్లు పెట్టేసి రిలీజ్ తర్వాత ఈ బొమ్మకు అంత సీన్ లేదు అని జనం మొహం చాటేస్తే మళ్ళీ ఇలా ఫేక్ పోస్టర్లు వేసి ట్రేడ్ చెవిలో కాలీఫ్లవర్ పెట్టాలనుకోవడం విడ్డూరం అనే చెప్పాలి. చూడాలి ఈ పుష్ప ఫేక్ కామెడీ ఎంతవరకు వెళ్తుందో అని కామెడీగా ఎదురు చూస్తున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj two point zero, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.